అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు. సోదరులారా, అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు మనము మన ప్రవక్త గారి కూతురైనటువంటి బీబీ ఫాతిమా రజియల్లాహు తాలా అన్హా గారి బాల్యం గురించి తెలుసుకుందాం. బీబీ ఫాతిమా గారి యొక్క జీవితం ప్రతి ఆడపిల్లకి ఒక నిదర్శనం. ఆమె ఆమె పడినటువంటి బాల్యంలో పడ్డటువంటి కష్టాలు, ఆమె బాధలు, సహనము, ఓర్పు, దైవభీతి, ఇవన్నీ మనము ఆమె యొక్క జీవితంలో చూడబోతున్నాం. ఆమె యొక్క జీవిత కథలు మనము ఇప్పుడు చూడబోతున్నాం. ఆమె చిన్న వయసులోనే తల్లి ప్రేమను కోల్పోయిన తండ్రి ప్రేమతో విశ్వాసాన్ని పెంచింది. ఆమె పేరు ఫాతిమా జహ్రా రజియల్లాహు తాలా అన్హా. మన మొహమ్మద్ సల్లల్లాహు తాలా అలైహి వసల్లం గారికి మరియు ఖతీజా రజియల్లాహు తాలా అన్హా గారికి పుట్టినటువంటి ఆఖరి సంతానం ఫాతిమా రజియల్లాహు తాలా అన్హా గారు. ఆమె మక్కా నగరంలో జన్మించారు. హజరతే ఫాతిమా గారు జన్మించిన సమయం మక్కాలో ఇస్లాం ప్రారంభ దశలో జరుగుతున్నటువంటి కష్టకాలం. హజరతే ఖదీజా రజియల్లాహు తాలా అన్హా గారు అప్పటికే తన సర్వ సంపదను ఇస్లాం కోసం ఖర్చు చేసి సామాజిక ఒత్తిడిలో ఉండగా ఫాతిమా గారు జన్మించారు. ఆమె జననము అనేక రహస్యాలను, బరకతులను తీసుకువచ్చిందని మన ప్రవక్త గారు సల్లల్లాహు తాలా అలైహి వసల్లం తెలిపారు. ఆమె జననం జరిగిన సమయంలో ప్రకృతి చాలా శాంతించింది. ఆ ఆ రాత్రి ఆకాశమంతా నిర్మలంగా వెలుగుతూ ఉంది. ఆమె ఒక కాంతి తారలా జన్మించింది చీకటిలో వెలుగు ఇవ్వడానికి. హజరతే ఫాతిమా రజియల్లాహు తాలా అన్హా గారు తన తల్లి అయినటువంటి ఖతీజా రజియల్లాహు తాలా అన్హా గారికి అత్యంత ప్రియమైనటువంటి కూతురు. హజరతే ఖతీజా రజియల్లాహు తాలా అన్హా గారు చాలా ప్రేమతో పెంచుతూ ఆమెకు దయ మరియు శాంతి, సహనం, ఓర్పు అవన్నీ నేర్పించారు. ఆమెకు వినయము, సేవాభావము తల్లి నుండే సంక్రమించింది. తల్లి ఒడిలోనే మొదటి పాఠాలు మొదలయ్యాయి. అవి దువా, ఓర్పు, దయ, కరుణ.
ఇవన్నీ తల్లి దగ్గరే నేర్చుకుంది. హజరత్ ఖదీజా రజియల్లాహు తాలా అన్హా గారు మరణం తర్వాత ఫాతిమా రజియల్లాహు తాలా అన్హా గారి వయసు సుమారుగా ఐదు నుంచి ఆరు సంవత్సరాలు మాత్రమే. ఆ చిన్న వయసులో ఆమెకు తల్లి ప్రేమ కోల్పోవడం జీవితాంతం గుండెల్లో ఉండిపోయే గాయం. హజరతే ఫాతిమా రజియల్లాహు తాలా అన్హా గారు తన తల్లి మరణించినప్పుడు రోదించలేదు. తన తండ్రిని ఆదుకోవడం మొదలుపెట్టింది. మన ప్రవక్త గారిని. తల్లి దూరం అవ్వడాన్ని ఆమె ఓ శక్తిగా మార్చుకుంది. తండ్రి గారికి ఆదరణగా నిలిచింది. తల్లి ప్రేమ కోల్పోయిన తర్వాత నబీ సల్లల్లాహు తాలా అలై వసల్లం గారు ఫాతిమా గారికి తండ్రిగా మాత్రమే కాకుండా తల్లి ప్రేమను కూడా ఇచ్చారు. ఆమె తండ్రికి అతి ప్రియమైనది. ఆయన ఎక్కడికి వెళ్ళినా వెంటపడేది. మన ప్రవక్త గారికి ఏదైనా బాధ కలిగినప్పుడు ఆమె పక్కనే ఉండేవారు. ఆమెను చూసినప్పుడల్లా నిలబడి స్వాగతించేవారు. ఆమె తండ్రిని ఆశ్రయంగా చూసేది కాదు, తండ్రికి స్వయంగా ఆశ్రయం ఇచ్చేది. అందుకే ప్రవక్త సల్లల్లాహు తాలా అలైహి వసల్లం గారు ఆమెను ఉమ్మె హబీబా అని పిలిచేవారు. అంటే తండ్రికి తల్లి అని దాని అర్థం. ఒక బాలిక తండ్రికి తల్లిలా మారడం అది సాధారణం కాదు, అది ఆత్మదైవికమైనటువంటి బంధం. ప్రవక్త సల్లల్లాహు తాలా అలైహి వసల్లం గారు హజరత్ ఫాతిమా రజియల్లాహు తాలా అన్హా గారిని అత్యంత ప్రేమగా చూసుకునేవారు. హజరత్ ఫాతిమా రజియల్లాహు తాలా అన్హా గారు చిన్న వయసులోనే ముస్లింలను కుఫార్లు ఎలా అణిచివేస్తున్నారో ఆమె చూసింది. ఒకరోజు ఒకరోజు ప్రవక్త సల్లల్లాహు తాలా అలైహి వసల్లం గారు మస్జిద్ హరంలో సజ్దాలో ఉన్నప్పుడు కుఫార్లు ఒంటె పేగులు ఒంటె పేగులు తీసుకువచ్చి మన ప్రవక్త గారి మీద వేశారు. హజరతే ఫాతిమా రజియల్లాహు తాలా అన్హా గారు చిన్న వయసు, భయపడకుండా వెళ్ళి తన చిన్న చేతులతో శుభ్రం చేసింది. తండ్రి ముఖాన్ని చేతులతో తుడిచింది. కన్నీళ్లు కారాయి, కానీ వదలలేదు. హజరతే ఫాతిమా రజియల్లాహు తాలా అన్హా గారు తండ్రికి జరిగిన అవమానాన్ని ఆమె చూసి చాలా బాధపడింది. బాధపడి ఆమె చేతులతో శుభ్రం చేయసాగింది. కానీ తన గుండెకి గాయం మాత్రం ఏమాత్రం తగ్గలేదు.
ఫాతిమా గారు కేవలం కుమార్తెయే కాదు, మక్కాలో జరిగేటువంటి ముస్లింల పైన దాడులు, ఆ వాటి మధ్య నడిచిన ధైర్యమైనటువంటి ఓ బాలిక. హజరతే ఫాతిమా రజియల్లాహు తఆలా అన్హా గారు చిన్న వయసులోనే రోజూ నమాజు, దువా మరియు ఖురాన్ వింటూ పెరిగింది. తండ్రి తన పక్కనే ఎక్కడికి వెళ్ళినా కూడా పక్కనే ఉండేది. ఆమె కూడా నమాజ్ చేసి భక్తిని చూపేది. ఫాతిమా రజియల్లాహు తఆలా అన్హా గారు చిన్న వయసులోనే పేదల గురించి ఆలోచించేది. హజరతే ఫాతిమా రజియల్లాహు తఆలా అన్హా గారు ఆటలు ఆడలేదు, కానీ సేవ చేసేది. ఎక్కువగా నవ్వలేదు, కానీ దువా చేసేది. హజరతే ఫాతిమా రజియల్లాహు తఆలా అన్హా గారు ఆటలు ఆడే సమయంలో ఫాతిమా గారు తండ్రికి సహచరిగా మారారు. హజరతే ఫాతిమా రజియల్లాహు తఆలా అన్హా గారి మాటల్లో నిగ్రహం, చేతుల్లో సహాయం, కన్నుల్లో దయ కనిపించేది. బాల్యంలోనే హజరతే ఫాతిమా రజియల్లాహు తఆలా అన్హా గారికి దివ్యమైనటువంటి సౌమ్యత ఉండేది. పిల్లల్లో ఆనందం కనిపిస్తుంది, కానీ హజరతే ఫాతిమా రజియల్లాహు తఆలా అన్హా గారిలో ఆదర్శం కనిపించింది. హజరత్ హజరతే ఫాతిమా రజియల్లాహు తఆలా అన్హా గారి బాల్యము చిన్నదే కావచ్చు, కానీ అందులో అంతులేని విలువ ఉంది. హజరతే ఫాతిమా రజియల్లాహు తఆలా అన్హా గారి అనుభవాలు, కన్నీళ్ళు, దివ్యమైన ప్రేమ ఈరోజు మనకు ఒక అద్భుతమైనటువంటి ఆదర్శం. మన బాలికలు, మన మనుషులందరూ హజరతే ఫాతిమా రజియల్లాహు తఆలా అన్హా గారి బాల్యాన్ని చదివితే మనమంతా నిస్వార్థమైన ప్రేమని నేర్చుకుంటాం. ఇన్షాల్లా అందరూ దీన్ని ఫాలో అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. రెండో వీడియోలో ఆమె యొక్క వివాహం గురించి తెలుసుకుందాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.